శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం అశ్విని నుంచి రేవతి వరకు ఉన్నటువంటి 27 నక్షత్రాల్లో జన్మించిన జాతకుల యొక్క జాతక విశేషాలను తెలుసుకోవడంలో భాగంగా రోహిణి నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు, వాళ్ళ జన్మ లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళ జీవితంలో ఏ రకమైన కీలకమైన మార్పులు చోటు చేసుకుంటాయి, అట్లాగే వాళ్ళకి ఏవి కలిసి వస్తాయి అనేటువంటి అనేక అనేక అంశాల గురించి కూలంకషంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అసలు ఒక వ్యక్తి రోహిణి నక్షత్ర జాతకుడు అని మనం చెప్పాలంటే ఆ వ్యక్తి యొక్క పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం కనుక గమనించినట్లయితే ఆ రోజు రోహిణి నక్షత్రం నడుస్తూ ఉంటే వాళ్ళని రోహిణి నక్షత్ర జాతకులని జ్యోతిష్శాస్త్రరీత్యా తెలియజేయటం జరుగుతుంది. అయితే ఈ రోహిణి నక్షత్రం అనేటువంటిది వృషభ రాశిలో ఉంటుంది. ఇక్కడ కొంతమందికి ఏమవుతుందంటే పుట్టిన తేదీ వివరాలు తెలియదు. తెలియనప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళ పేరులో మొట్టమొదటి అక్షరాన్ని కాస్త గమనించండి. వాళ్ళు ఓ, వా, వి, ఉ అనేటువంటి అక్షరాలతో మొదలయ్యేటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా రోహిణి నక్షత్రం వృషభ రాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఉదాహరణ చెప్పాలంటే ఓ అంటే ఓంకారు, వా అంటే వారుణి, వాహిని, వి వీర, ఉ ఇలాగా ఇలాంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా రోహిణి నక్షత్రం వృషభ రాశి జాతకుల కింద పరిగణించబడతారు. వీళ్ళ మీద సర్వసాధారణంగా చంద్ర శుక్రగ్రహ ప్రభావ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ నక్షత్ర జాతకుల మీద చంద్ర శుక్రగ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కారణం ఏంటంటే ఈ రోహిణి నక్షత్రం అనేటువంటిది చంద్రుడి నక్షత్రం. ఈ రోహిణి వృషభ రాశిలో ఉంది కనుక, శుక్రరాశి కనుక, ఆ శుక్రరాశిలో ఈ నక్షత్రం ఉంటుంది కనుక చంద్ర శుక్ర గ్రహాల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక వీళ్ళ జన్మ జాతక లక్షణాలు గమనించినట్లయితే దాదాపుగా 12 సంవత్సరాల లోపు కొద్దిగా బాలారిష్టాలుంటాయి. కొద్ది మందికి మాత్రం ఈ రోహిణి నక్షత్రంలో జన్మించినప్పుడు అంటే శిశువుకి కానీ ముఖ్యంగా తల్లికి కానీ కొంచెం గండం ఏర్పడే పరిస్థితి ఉంటుంది. ఇటువంటి ఇబ్బందులు తలెత్తినప్పుడు కొంచెం ఇది శాంతి నక్షత్రం కనుక నవగ్రహ శాంతులు, వాళ్ళ జన్మ జాతకరీత్యా తగినటువంటి శాంతి పరిహార క్రియల్ని ఖచ్చితంగా జరిపించుకోవాలి. అంటే రోహిణి నక్షత్రంలో ఆడపిల్ల కానీ మగపిల్లవాడు కానీ పుట్టేటట్లయితే కొంత ఇది శాంతి నక్షత్రం కనుక తగిన శాంతి పరిహార క్రియలు తప్పనిసరిగా జరిపించుకోవాలి. అయితే శాంతి నక్షత్రం అనగానే మనకు అనిపించేది ఏంటంటే అయితే మా నక్షత్రం మంచిది కాదనుకుంటారు. అదేం కాదు.
సర్వసాధారణంగా ఈ చెడ్డ నక్షత్రాల్లో కూడా వ్యక్తిగత జాతకం గనక బలంగా ఉండేటట్లయితే చాలా మంచి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఈ రోహిణి నక్షత్రంలో ఉంటారు. ఈ రోహిణి నక్షత్రంలో ప్రముఖమైనటువంటి ఫిలిం స్టార్స్ అంటే సినిమా నటులు, రాజకీయ నాయకులు, మంత్రులు, ఎంతో పెద్ద పెద్ద స్థాయిల్లో ఉన్నటువంటి వ్యాపారవేత్తలు, పెద్ద బిల్డర్స్, ఎంతోమంది చాలా సక్సెస్ఫుల్ పీపుల్ ఈ రోహిణి నక్షత్రం వృషభ రాశిలో జన్మించటం, వాళ్ళు చక్కటి స్థితికి చేరడం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఎందుకు ఇంత బలమైన నక్షత్రం అని అంటే, ఈ రోహిణి నక్షత్రంలో వృషభ రాశిలో చంద్రుడు ఉచ్చ స్థితిలో ఉండటం జరుగుతుంది. అంటే ఈ 9 గ్రహాల్లో ఈ చంద్రుడికి ఈ రోహిణి నక్షత్రం అనేటువంటిది అత్యంత బలమైన నక్షత్రం అని చెప్పవచ్చు. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, ఈ జన్మ జాతకంలో ఈ రోహిణి నక్షత్ర జాతకులకి జన్మ జాతకంలో చంద్ర శుక్రులు గనక సరైన స్థానాల్లో ఉంటే మంచి స్థితికి వెళతారు. ఒకవేళ దుస్థానాల్లో అంటే చెడ్డ స్థానాల్లో ఉండేటట్లయితే కొన్ని వ్యతిరేకమైన ఫలితాలు ఏర్పడతాయి. వాటిలో కొన్ని చెప్తాను. అదేంటంటే వీళ్ళకి వివాహ సమయంలో కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి. కొంతమందికి మాత్రం శుక్రుడు బాగోనటువంటి జాతకులకి, ముఖ్యంగా పురుషులకి రెండవ వివాహం జరగటం కానీ, అంటే ద్వికళత్ర యోగం ఉండడం కానీ ఇటువంటి ఇబ్బందులు తలెత్తుతాయి. అలాగే అంటే రెండవసారి వివాహం జరగటం ఇలా జరుగుతుంది. అలాగే అది కూడా ఏంటంటే అందరికీ జరగదు. ఈ చంద్ర శుక్ర గ్రహాల యొక్క స్థితి జాతకంలో కొంచెం తేడాగా ఉంటే ఇటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. ఇక మనం ముఖ్యంగా ఆలోచించుకునేటట్లయితే వీళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లోనూ వివాహ సమయంలో ఉత్తరాషాఢ, స్వాతి, విశాఖ, మూల, పూర్వాషాఢ, అశ్వని, మఖ ఈ నక్షత్రాల వాళ్ళనిచ్చి పొరపాటును కూడా వివాహం చేయకూడదు. చేసేటట్లయితే ఇందాక నేను చెప్పినట్లుగా కొంత దంపతుల మధ్య భేదాభిప్రాయాలు ఏర్పడటం, భార్యాభర్తల మధ్య తరచు ఘర్షణలు ఏర్పడటం, కొంతమందికి ఈ దోషం మరింత బలంగా ఉండేటట్లయితే రెండవసారి వివాహం జరగటం అనేటువంటివి జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక వీళ్ళ విద్య విషయానికి వచ్చేటప్పటికే వీళ్ళకి అందరికీ కూడా దాదాపుగా మంచి విద్యావంతులు అవుతారు, జ్ఞానవంతులు అవుతారు, పండితులు అవుతారు, ఆధ్యాత్మికవేత్తలు అవుతారు, పురాణ జ్ఞానం ఉంటుంది, దైవభక్తి ఉంటుంది, గోభక్తి ఉంటుంది, బ్రాహ్మణ భక్తి ఉంటుంది. ఇటువంటి మంచి లక్షణాలన్నీ కూడా ఈ రోహిణి నక్షత్ర జాతకులకు ఉంటాయి. వీళ్ళు చదివేటువంటి చదువులో ఎక్కువగా మ్యాథమెటిక్స్, అలాగే టెక్నాలజీ అంటే టెక్నాలజీకి సంబంధించినటువంటి విద్య, అలాగే ఆడిటింగ్, ఇటువంటివన్నీ కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే డాక్టర్స్గా, ఇంజనీర్స్గా, లాయర్స్గా బాగా పేరు తెచ్చుకుంటారు. ఈ మూడు రకాల వృత్తుల వాళ్ళు ఈ నక్షత్రంలో జన్మించే అవకాశం ఉంటుంది. కొద్దిమంది ఫిలిం స్టార్స్ అవుతారు, సినిమా ఇండస్ట్రీకి చెందుతారు. చాలా పేరున్నటువంటి ఫిలిం స్టార్స్ రోహిణి నక్షత్రంలో ఉండటం అనేటువంటిది ఒక విశేషం. ఇక్కడ పేర్లు అయితే నేను చెప్పడం లేదు, కానీ పెద్ద పెద్ద ఫిలిం స్టార్స్ రోహిణి నక్షత్రంలో ఉన్నారు. చాలా జనాకర్షణ కలిగినటువంటి రాజకీయ నాయకులు కూడా ఈ రోహిణి నక్షత్రంలో ఉన్నారు. అలాగే చిన్న వ్యాపారం దగ్గర నుంచి మొదలుపెట్టి శాసించే స్థాయి వరకు ప్రపంచ స్థాయి వ్యాపారాలు చేసినటువంటి వాళ్ళు కూడా ఈ రోహిణి నక్షత్రంలో ఉన్నారు. అంటే ఈ రోహిణి నక్షత్రం ఇటువంటి వృత్తులు, అంటే వీళ్ళు ఇటువంటి వృత్తులు చేసే అవకాశాలు తప్పనిసరిగా ఉంటాయి. లెక్కలు చూడటం అంటే ఆడిటింగ్ ఇటువంటివి కూడా చేస్తారు వీళ్ళు. వీళ్ళకి ఇంత మంచి స్థాయికి వెళ్ళటానికి కారణం ఏంటంటే వీళ్ళలో ఉన్నటువంటి జనాకర్షణ, అంటే మాట నేర్పరితనం, ప్రజల్ని కలుపుకుపోవటం, చుట్టుపక్కల ఉన్న వాళ్ళ యొక్క మనస్తత్వాలు తెలుసుకోవటం, వీటి వల్ల వీళ్ళు మంచి స్థితికి వెళ్ళగలుగుతారు. అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా బాగుంటాయి. ఒక్క 10% జనాభాకి మాత్రం రోహిణి నక్షత్రంలో ఉన్న వాళ్ళకి ఎవరికైతే చంద్రుడు దుస్థానాల్లో ఉంటాడో వాళ్ళు తొందరగా మాట్లాడలేరు, 10 మందితో కలవలేరు. వాళ్ళు మాత్రం చంద్రుడికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని తప్పనిసరిగా జరిపించుకోవాలి. ఇక మిగిలిన 90% మంది మాత్రం మంచి సక్సెస్ఫుల్ పీపుల్ ఈ రోహిణి నక్షత్రంలో జన్మించడం జరుగుతుంది. జగద్గురువు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ జన్మించినటువంటి నక్షత్రం ఈ రోహిణి నక్షత్రం. అయితే మనలో కొంతమందికి కృష్ణ పరమాత్మ అనగానే కొంతమందికి డౌట్ వస్తుంది. కృష్ణుడు తన మేనమామ అయినటువంటి కంసుడిని సంహరించాడు గనక మేనమామకి ఈ నక్షత్రం గండమని కూడా కొంతమంది చెప్తుంటారు. అది పూర్తిగా అదైతే నిజం కాదు, అది వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఉంటుంది. కానీ రోహిణి నక్షత్రంలో జన్మించిన వాళ్ళందరికీ కూడా మేనమామలకి వీళ్ళ వల్ల ప్రమాదం ఉంటుందనే మాట అశాస్త్రీయం, అబద్ధం. ఇక ఈ రోహిణి నక్షత్రం మనుష్యగణం అవుతుంది. అలాగే వీళ్ళకి కలిసి వచ్చేటువంటి దిశ ఉత్తర దిశ అవుతుంది. పొరపాటును కూడా వీళ్ళు రోహిణి నక్షత్ర జాతకులు వీలైనంత వరకు దక్షిణ ముఖద్వారం ఉన్నటువంటి ఇంట్లో నివసించకుండా ఉండడం మంచిది. అలాగే ఇక తూర్పు, పడమర, ఉత్తరం బాగానే ఉంటాయి. ఉత్తర దిశ మరింత కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళకి కలిసి వచ్చేటువంటి వారాలు సోమ, బుధ, గురు వారాలు బాగా కలిసి వస్తాయి. కొంతమందికి శుక్రవారం అయితే చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే వీళ్ళు ఎక్కువగా వాడేటువంటి రంగులు నలుపు, తెలుపు రంగులు ఎక్కువగా వాడుతుంటారు, ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అవి వీళ్ళకి లక్కీ కలర్స్గా చెప్పబడుతున్నాయి. అలాగే వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి తేదీలు 2, 11, 20, 29. అలాగే 1, 10, 19, 28 తేదీలు కూడా వీళ్ళకి అదృష్టాన్ని ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. ఈ తేదీల్లో వీళ్ళు మంచి ముఖ్యమైన పనులు గనక చేసేటట్లయితే చక్కగా అవన్నీ కూడా సక్సెస్ అవుతాయి. అలాగే వీళ్ళ వాహనాలకి, అలాగే కార్లకి, బండ్లకి, వీళ్ళు వాడేటువంటి సెల్ ఫోన్స్ కూడా టోటల్ 1 లేదా 2 వచ్చేటట్లుగా చూసుకుంటే అవి వీళ్ళకి తప్పనిసరిగా అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. ఇక రోహిణి నక్షత్ర జాతకుల విషయానికి వచ్చేటట్లయితే వీళ్ళకి తరచుగా ముఖ సంబంధమైనటువంటి వ్యాధులు, అంటే ముఖానికి సంబంధించినటువంటి అనారోగ్య సూచనలు వస్తుంటాయి. నోటిపోత కానీ, అలాగే టాన్సిల్స్ కానీ, గొంతు నొప్పి కానీ, థ్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ, థైరాయిడ్ కానీ, ఇటువంటి సమస్యలు వీళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కొద్దిమందికి స్కిన్ ఎలర్జీస్ విపరీతంగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇంకొంతమందికి వచ్చేటప్పటికి కణితులు, గ్లాండ్స్ ఏర్పడతాయి, శరీరంలో గ్లాండ్స్ ఏర్పడతాయి. అటువంటి వారు మాత్రం తప్పనిసరిగా జన్మజాతక రీత్యా పరిశీలించి తగిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాలి. ఇటువంటి అనారోగ్య సూచనలు వీళ్ళకి కలిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక ఓవరాల్గా ఆలోచించేటట్లయితే ఈ రోహిణి నక్షత్రం వృషభ రాశి జాతకులకి చాలా బాగుంటుంది. వీళ్ళకి వీళ్ళు ఒకచోట ఉద్యోగం చేసే కంటే స్వతంత్ర వృత్తుల్లో, స్వతంత్ర వ్యాపారాల్లో వీళ్ళు చాలా బాగా షైన్ అవ్వగలుగుతారు. అట్లాగే వీళ్ళకి దాదాపుగా కొంచెం లేటుగా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మగపిల్లలు అయితే కనుక 26, 27 సంవత్సరాల తర్వాత వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. ఆడపిల్లలైతే కనుక 23, 24 సంవత్సరాల తర్వాత వివాహం అయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. కొద్దిమందికి మాత్రం జన్మ జాతకరీత్యా చంద్రశుక్ర గ్రహాల యొక్క స్థితి సరిగ్గా లేకపోతే ఆలస్యంగా సంతానం కలిగే పరిస్థితి ఉంటుంది. అంటే లేటుగా మ్యారేజీ, లేటుగా సంతానం కలిగే పరిస్థితులు ఉంటుంది. అది వాళ్ళ జన్మ జాతకరీత్యా కొంచెం మనం చూసి చెప్పవలసి ఉంటుంది. అటువంటి వాళ్ళు తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోవాలి. వీళ్ళ అదృష్ట దేవత శ్రీకృష్ణుడు. అంటే రోహిణీ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు వైష్ణవ దేవాలయాల్ని సందర్శించాలి, శ్రీకృష్ణుడి ఆరాధన చెయ్యాలి, అలాగే శ్రీకృష్ణ మందిరాలను దర్శించాలి. ఇటువంటి పనులు చేసేటట్లయితే వీళ్ళ జన్మ జాతకంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయే పరిస్థితులు ఉంటాయి. ఓవరాల్గా ఆలోచిస్తే రోహిణి నక్షత్రం దాదాపుగా ఎక్కువ శాతం శుభ ఫలితాలు ఉంటాయి. ఉన్నటువంటి కొద్ది ఇబ్బందులకి తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకుని వీరందరూ కూడా చక్కగా అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.